నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2-3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ప్రతి ఒక్క ప్రవాసులు కానీ ప్రవాసురాలు కానీ తమ ఇంటికి వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసినప్పుడు తప్పకుండా అయితే బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాగే యొక్క బంగారాన్ని ఇంటికి తీసుకువెళుతూ ఉంటారు. అలాగే ఆడవాళ్ళైతే 40 గ్రాములు, మగవాళ్ళైతే 20 గ్రాములు తీసుకుని వెళ్ళొచ్చు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫాహిల్ మార్కెట్లోని ఒక బంగారు షాపులో బంగారాన్ని కొనుగోలు చేసేందుకు ఒక ప్రవాసుడైతే ప్రవేశించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అతనికి చైన్లు కానీ రకరకాల డిజైన్లు కానీ ఉంగరాలు కానీ అన్ని చూపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మంచి మంచి డిజైన్లు చూపిస్తూ ఉన్న నేపథ్యంలో ఆ యొక్క ప్రవాసుడు అక్కడ నుంచి బంగారపు గొలుసులు మరియు అక్కడ ఉన్న బంగారం ఏదైతే ఉందో దాన్ని తీసుకొని పారిపోవడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన దృశ్యాలన్నీ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవ్వడం జరిగింది. దీంతో వెంటనే బంగారు షాపు యజమాని అక్కడ పనిచేస్తూ ఉన్నవారంతా ఆ యొక్క ప్రవాసుడి వెంట పడినా సరే అతను తప్పించుకోవడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతను స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఫిర్యాదు చేసిన వెంటనే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ యొక్క వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు, ఏ విధంగా ఎక్కడికి ఉన్నాడని చెప్పేసి పోలీసులు ఆ యొక్క సీసీటీవీ ఫుటేజీని పరిశీలించి ఆ యొక్క ప్రవాసుడిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసాంధ్రులు కానీ భారతీయులు కానీ ఎవరైతే ఉన్నారో ఇటువంటి పనుల జోలికి వెళ్ళొద్దన్న. ఇప్పుడు ఆ యొక్క ప్రవాసుడు ఆ యొక్క గొలుసులు గాని బంగారాన్ని గాని దొంగతనం చేయకుండా ఉంటే తనకు ఉన్న స్తోమతలో ఒక గొలుసు గాని ఒక ఉంగరం గాని లేకంటే ఏమి కొనుక్కున్నా సరే క్షేమంగా ఇంటికి వెళ్లిపోయేవాడు. కానీ ఇప్పుడు అతనైతే పోలీసులు అరెస్టు చేయడంతో దొంగతనం కేసు నమోదు చేశారు. అలాగే ఇక దొంగతనం కేసు రుజువైతే గాని జరిమానా మరియు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.